రాజో ధ్రువం
సమాశ్రితః.
బ్రహ్మాయ దేవాయ గోబ్రాహ్మణాయ చ.
1, 2, 3 news.
శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెన్ చేయడం జరిగింది. ఎంపీ గారు నేను కలిసి ఒక బిల్డర్గా ఈ షాప్ చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మనం మీకందరికీ తెలుసు, విపిఆర్ విల్లాస్ మనం ప్లాన్ చేసినప్పుడు ఇలాంటి ఒక షాప్ ఇక్కడ నెల్లూరులో లేదు. ఉన్నాయి, బట్ అన్ని రకాలు ఒకే దగ్గర, ఫ్లోరింగ్ దగ్గర నుంచి లైటింగ్ వరకు ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంది. సో ప్రతి ఒక్కరికి కూడా అది చాలా అడ్వాంటేజ్. నెల్లూరులో ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద షోరూమ్ అన్నీ కలిపి అండర్ ఒక రూఫ్ కింద రావడం. ఎందుకంటే లైట్స్ కోసం కూడా మనం ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంటాం. లైటింగ్ దగ్గర నుంచి వాల్ పేపర్, కర్టన్స్, కార్పెట్స్ ఒకటని కాదు, మోడ్యులర్ కిచెన్స్ అన్నీ హై ఎండ్లో. అది కూడా వాళ్ళు కూడా ఒక పార్ట్ ఆఫ్ this ఇక్కడ ఓపెన్ చేశారు. వాళ్ళు Futura experience lighting experience centre వాళ్ళు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నామని ఇప్పుడే చెప్తున్నారు. సో వాళ్ళు కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో హార్డ్వేర్ దగ్గర నుంచి కార్పెట్స్, వాల్ పేపర్, ఎవ్రీథింగ్ అసలు మనం లేదు అని చెప్పడానికి లేదు, అంత ఓపెన్ చేశారు. సో ఈ పార్క్ ఇక్కడ రావడం నిజంగా నెల్లూరుకి చాలా మంచిది.
ఈరోజు శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెనింగ్కి రావడం, లోపల వచ్చిన తర్వాత చూస్తుంటే ఒక మనిషి ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మద్రాసు, హైదరాబాద్ పోయి ఏ వస్తువు కావాలన్నా హై ఎండ్ సిటీస్కి పోయి అక్కడ చూసుకొని అక్కడ ఎత్తుక్కొని కొనుక్కొని వస్తున్నారు. ఇప్పుడు కళ్ళ ముందే ఈ షాప్ ఓపెన్ చేయడం వీళ్ళు బిగ్ గుడ్ థీమ్. ఈ థీమ్ పార్కు యాక్చువల్లీ చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ థాట్స్ మనం ఆలోచించుకోవాలా, మనం ఏం చేయాలనేది కూడా మనం ఇక్కడికి వచ్చి వీళ్ళ అడ్వైస్తో మనం ఆ థీమ్ అనే మీనింగ్ ఏంది, థీమ్ అనేదే you can take advice. వీళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని మనం ఏది ఏ రూముకి ఏది సెట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ లైట్ అయితే బాగుంటుంది అన్నట్టు ప్రతి ఒక్కటి వసతి కల్పించారు. ఈ వసతి కల్పించింది నేను చెప్పేది ఒకటే, మన నెల్లూరుకి సరిపోయే రేట్లు పెట్టి రేట్స్లో సిటీతో కంపేర్ చేస్తే ఇవి తక్కువ ఉన్నాయి అని అనిపించుకునే బాధ్యత ఓనర్స్.